కాపు కార్తీక మహోత్సవ సంబరాల్లో ఇంకొక కాపు సోదరుడిని ఆహ్వానించినందుకు కాపు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరం కాపులం. పూర్వకాలంలో రాజరిక వ్యవస్థలో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేటప్పుడు కాపు సోదరులందరూ కూడా ధైర్యానికి చిహ్నం, పట్టుత్వానికి చిహ్నం, పట్టుదలకు చిహ్నం, ఎంతటి సమస్యనైనా ఎదుర్కొని నిజాయితీగా గెలిపించే దానికి చిహ్నంగా ఉన్నటువంటి ఈ కాపు బలిజ సోదరులందరినీ కూడా సైనికులుగా, మేజర్లుగా, సేనాధిపతులుగా నియమించిన రాజులలో పుట్టింది ఈ కాపు సమాజం. అదేవిధంగా ఇంకొక కాపు సమాజం శ్రమటోడ్చే తత్వం నేర్చుకుని, కష్టాన్ని భరించే తత్వాన్ని నేర్చుకుని, పొలం దున్ని పంట పండించే తత్వాన్ని నేర్చుకున్న ఇంకొక కాపులని వరి పండించేదానికి పంచితే ఈ కాపులు ఈ పొలాన్ని కాపు కాశారు, ఈ కాపులు ఆ రాజ్యాన్ని కాపు కాశారు. కాబట్టి ఇద్దరం కాపులమే. ఈ రెడ్డి కులంలో ఉన్న కాపులందరం కూడా మేము పంటలు పండించాం. రాజ్యాన్ని అందరినీ కూడా పరరాజుల పాలన నుంచి కాపాడినటువంటి కాపులు మీరయ్యారు. కాబట్టి మనందరం కూడా కాపులు. నేను చెప్పేది అతిశయోక్తి కాదు, ఇది చరిత్ర. అందుకే మీకు నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. నేను కూడా మీ కుటుంబ సభ్యుడిని దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవడానికి సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే నా క్యాప్షన్ కావలి ఎమ్మెల్యే కావలిని కాపు కాస్తాడని ప్రతిసారి చెబుతున్నానంటే నేను మీ కులాన్ని అంకితం చేసుకున్నానని అర్థం. రాజులకు ఆనాడు మీరు కాపు కాస్తే ఈ రోజు మీకు నేను కాపుగా, ఈ కావలి నియోజకవర్గాన్ని కాపుగా, కావలి ఎమ్మెల్యేగా నేనున్నానంటే నాడు కాపులు మీరు, నేడు కాపులు మీరు, నేను, మీరు, మేము కలిసి ఈ కావలి అభివృద్ధికి మనందరం కాపులు కాద్దాం. ఒకరికొకరు తోడుగా ఉందాం, ఒకరికొకరు నీడగా ఉందాం. మనందరం కలిసి మన కావలిని అభివృద్ధి చేసుకుంటూ మన బిడ్డల జీవితాలలో వెలుగులు నింపేదానికి, మన సమాజాన్ని అభివృద్ధి పరిచేదానికి, కావలిని ప్రశాంతమైన వాతావరణం నిలబెట్టేదానికి, కుట్రలు కుతంత్రాలు కల్మషాలు లేని ఈ కావలి ఎంతో మంది పూర్వీకులు ఈ కావలిని పరిపాలించిన ఎక్కడ కూడా వర్గాలు, వైషమ్యాలు, క్యాస్టిజాలు లేకుండా అందరూ కూడా సమానంగా బతికి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ కావలిని మన పూర్వీకులందరూ ఎలా కాపు కాశారో అదే దాన్ని పుణికిపుచ్చుకుని నాటి ప్రభాకర్ నాయుడు గారితో, నేటి యానాది శెట్టి, మొన్నటి వరకు యానాది శెట్టితో ఇలా ఎంతో మంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, లేదంటే మున్సిపల్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా ఎంతో మంది కావలికి సేవ చేశారు. అందులో నేను కూడా ఒక సేవకుడిగా ఉన్నాను. అందుకనే మీతో ఉంటే నాకు అనుబంధం. నిన్నటి రోజున ఎలక్షన్లు జరిగాయి. కావలి గడ్డ మీద మొట్టమొదటిసారిగా కాపు సమాజం అంతా ఒక తాటిపై నిలబడి కావ్య కృష్ణారెడ్డి హక్కును చేర్చుకున్నారు. అందుకే ఎలక్షన్కు ముందే మీ కళ్ళ సాయి చూస్తేనే ఒక ఆనందం, మీ ముఖాల సాయి చూస్తే ఒక ఆనందం, మీ చిరునవ్వు చూస్తే నాకు ఒక ధైర్యం వచ్చింది. గెలిచి తీరుతానని ముందే చెప్పిన వ్యక్తిని కూడా నేనే. కారణం, నన్ను కాపు కాయడానికి కావలిలో 18,000 మంది కాపులను ఎన్నుకున్నారని ధైర్యం ఉండబట్టే నేను గెలుస్తానని ఆనాడే చెప్పా. అందుకనే కాపులందరూ సోదరులు వెంకటేశ్వర్లు, దేవరకొండ సీను, ఇంకా చాలా మంది కాపు సోదరులందరూ కూడా మీటింగ్ పెట్టి నన్ను ఆహ్వానించినాడు. నేను ఒకటే చెప్పా, కావలి నడి బొడ్డున కాపు భవనం నిర్మిస్తాను, ఆ నిర్మించే భవనానికి నేను 25 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పా. రోజు నన్ను మీ కాపు సోదరులు చూసినప్పుడల్లా నా గుండెల్లో ముళ్ళు గుచ్చుకుంటుంది, నేను ఇస్తాను 25 లక్షలు ఏమైనా ఎవరు అడుగుతారా అని నిద్రపోకుండా ఆలోచిస్తున్నా. అతి తొందరలోనే రాబోయే కార్తీక మహోత్సవం నాటికి కాపు భవనాన్ని కావలిలో నిర్మించి కాపులందరికీ కూడా దాన్ని అంకితం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాను. దాని నుంచి ఎదిగినటువంటి వ్యక్తిని, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్ని సవిచూసిన వ్యక్తిని. ఈ కష్టం మన భావి భారత పౌరులు పడకూడదు. దేవుడు నాకు శక్తి ఇచ్చాడు, సంపద ఇచ్చాడు, నాకు ఉన్నంతలో ఆనందాన్ని ఇచ్చాడు. కొంతైనా మనిషికి రెండు రకాల లక్షణాలు ఉంటాయి. ఒకటి ధనకాంక్ష, రెండు కీర్తికాంక్ష. ధనం సంపాదించా, నా బిడ్డల్ని ప్రయోజకులు చేశా, నాకంటూ సఫిషియెంట్గా సంపాదించుకున్న తర్వాత ఈ కావలికి చచ్చే నాటికి ఎంతో కొంత ఈ కావలికి చేయాలనే తలంపుతో రాజకీయాలకు వచ్చాను తప్ప ఇక్కడ వర్గాలు పెంచాలనో, కక్షలు సాధించాలనో, వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టాలనో, ఇబ్బందుల మీద డబ్బు సంపాదించాలనే రాజకీయాలకి రాలేదనే విషయాన్ని కూడా మా కాపు సోదరులందరూ కూడా ధైర్యంగా మీ అందరూ కూడా నేను హామీ ఇస్తున్నా. ఏ ఒక్క రోజు మీ ఇచ్చిన ఓటు విలువగానే ఉంచుతానని చెప్పాను తప్ప ఎందుకు వేసామా ఇతను కనిపించేటట్టు ఉండనని ఎలక్షన్ నాడు మీకు మాటిచ్చా. నాటి నుంచి నేటి వరకు కూడా అదే విధంగా నేను శ్రమిస్తూనే ఉంటా, శ్రమించతోనే పని చేస్తా, కావలిని అభివృద్ధి పథంలో నడిపే దాంట్లో నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా మీకు మాటిస్తున్నా.
మీరు కూడా నాకు మాట ఇవ్వండి. కుటుంబం అన్న తర్వాత చిన్న చిన్న వచ్చినా ఎప్పుడు కూడా నన్ను ఇడిచిపెట్టకుండా నన్ను నడిపించే దాంట్లో మీరందరూ కూడా నా వెనకుండి ప్రతి ఒక్క దాంట్లో సలహాల్లో, సంప్రదింపుల్లో, ఆనందంలో, దుఃఖంలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో నాతో తోడుండాలని ఈ సందర్భంగా కాపు సోదరులందరినీ కూడా కోరుకుంటూ మీరు మేము కలిసి కావాలని అభివృద్ధి చేద్దాం, మన బిడ్డలకి ఒక ప్రగతికి బాటేద్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఒక మంచి సాంప్రదాయకమైనటువంటి ఒక పండుగ నాడు కార్తీక మాసం చరిత్రలో దేవుళ్ళకి ప్రీతిపాత్రమైన రోజు. మాఘమాసం ఒకటి, కార్తీక మాసం ఒకటి, ఈ రెండు కూడా చాలా పవిత్రమైన మాసాలుగా హిందూ సాంప్రదాయం, మన సనాతన ధర్మం మనకు తెలుస్తుంది. అటువంటి కార్తీక మాసం నాడు దేవుడు ఎప్పుడు కూడా మన వైపే చూస్తుంటాడు. కాబట్టి ఈ కాలంలో వనభోజనాలు చేసినా, అందరూ కలిసి దేవుడి గురించి ముచ్చరించుకున్నా, ఒక మంచి మాట పలికినా, దేవుడి కోసం కొంత చింతన చేసినా, దేవుడిని ఆరాధించినా, దేవుడికి దీపం పెట్టినా, దేవుడికి నైవేద్యం పెట్టినా ఆ దేవుని ఆశీస్సులు మనకి, మన కుటుంబానికి, మన బిడ్డలకు ఉంటాయని ఈ సనాతన ధర్మం నేర్పింది. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా ఈ కార్తీక మహోత్సవంలో జరుపుకుంటున్నందుకు కాపు సోదరులందరూ కూడా పేరు పేరున అభినందిస్తూ, నన్ను ఈ సభలో ఒక కాపు కుటుంబీకుడిగా ఇక నుంచి నన్ను కూడా ఒక కాపు కుటుంబంగానే భావించి, ఎందుకంటే నా రాజకీయం ఒక పునర్జన్మ. నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు రాజకీయ జన్మకి కారకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అయితే, కావలి ప్రజలు ఈ సేవ చేసే భాగ్యాన్ని కల్పించి పునర్జన్మనిచ్చిన కావలి ప్రజలందరికీ కూడా తల శిరస్సు వంచి నమస్కరిస్తూ, దాంట్లో పూర్తి భూమిక పోషించినటువంటి కాపు సోదరులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇటువంటి మహత్తరమైన అవకాశాన్ని నాకు కల్పించిన సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నిర్వాహకులు నిర్వహించే కార్యక్రమాన్ని దిగ్విజయమైనందుకు నిర్వాహకులందరికీ కూడా, నన్ను ఆహ్వానించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న. సంతోషం. Thank you, thank you, thank you.